వంకాయ కర్రీ చేసుకునే విధానం: ముందుగా వంకాయలు కోసి ఒక బా గిన్నె తీసుకొని గిన్నెలో నీళ్ళు పోసుకొని నీటిలో కొద్దిగా ఉప్పు వేసుకొని వంకాయ ముక్కలు అందులో కోసి వేసుకొని కొద్దిగా పక్కన పెట్టుకోండి. మూడు టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, చెక్క, లవంగ, కొబ్బరి మొత్తం మిక్సీ పట్టుకున్నాయి. అలాగే కరివేపాకు. ఈ మొత్తం ప్రాసెస్ ఇప్పుడు చేద్దాం, చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాం. కడాయి వేడైనాక మూడు చెంచాలు ఆయిల్ పోసుకుందాం. బాగా ఆయిల్ ఆయిల్ వేడైన తర్వాత నూనె వేడైంది కదా, ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాం. పచ్చి పచ్చిమిరకాయలు వేసుకుందాం ముక్కలు, సగానికి చీల్చిన ముక్కలు వేసుకుందాం. అటనే వెల్లుల్లి పేస్టు వేస్తాం. అలాగే కరివేపాకు యాడ్ చేద్దాం. మొత్తము ఈ రకంగా కలిపండి. పోపు వేగింది కదండి, ఇప్పుడు వంకాయలు యాడ్ చేద్దాం. అలాగే ఉప్పు ఒక tea spoon table spoon add చేద్దాం. అలాగని ఒక పసుపు కూడా యాడ్ చేద్దాం ఒక టేబుల్ స్పూను. మొత్తము బాగా కలిసేటట్టు కలిపిపోద్ది.
బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనీయండి. మగ్గనిచ్చిన తర్వాత మళ్ళా ప్రాసెస్ చూద్దాం. తీసుకొని చూద్దాము. ఐదు నిమిషాల తర్వాత ఈ రకంగా మగ్గింది. మధ్యలో మధ్యలో కలిదిప్పుకుంటుండండి. ఐదు నిమిషాలలోనే మధ్యలో మధ్యలో కూడా కలిదిప్పుకోవాలి. ఇప్పుడు టమోటా యాడ్ చేద్దాం. వంకాయలు చూడు మగ్గేసరికి బాగా కలర్ఫుల్గా ఉన్నాయి. అట్టా మగ్గించుకోవాలి. మగ్గించుకోవాలంటే ఫ్రై చేసుకుంటారు. సగం మధ్య డెబ్బై ఐదు శాతం మగ్గించుకోండి. ఆ కారం యాడ్ చేద్దాం, రెండు చెంచాలు కారం వేసిన తర్వాత ఈ రకంగా మొత్తము కలిదిప్పండి. వంకాయ కూర రొట్టె గోధుమ రొట్టెకైనా సంగట్లేకైనా అన్నం లేకైనా యమగుంటుంది తింటే. మీరు సంగట్లో వంకాయ కూర తిన్నోళ్ళు కామెంట్ చేయండి. ఇప్పుడు చప్పిడి చూసుకొని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుందాము. మాకైతే కొద్దిగా చప్పిడిగా ఉంది, అందుకు ఉప్పు యాడ్ చేస్తున్నాం. మీరు కూడా చప్పిడి చూసుకొని ఉప్పు చూసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గియండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి, చెక్క లవంగ, జీలకర్ర ఈ మొత్తము ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగ వేయించుకొని మొత్తం మిక్సీ పట్టుకోండి బాగా ఇట్లా ఈ రకంగా పట్టుకున్నాక కూరలో యాడ్ చేద్దాం. జీలకర్ర వేసుకోవడం వల్ల మంచి రుచి వస్తుంది. తప్పకుండా మీరు కూడా జీలకర్ర వాడండి, ఆరోగ్యానికి కూడా మంచిది.
Tea glass water.
అందులోనే కొద్దిగా టీ గ్లాస్ వాటర్ వేసుకొని గిన్నె కడిగి శుభ్రంగా పోసుకోండి. కూర చూడండి గుమగుమలాడుతుంది అప్పుడే మసాలా యాడ్ చేసిన వెంబటే. అట్లా ఉండాల వంకాయ కూర. మేమైతే చిన్నప్పుడు వంకాయ కూరలో సొద్ద రొట్టెలు భలే తినేవాళ్ళం, భలే టేస్ట్గా ఉండేది. ఇప్పుడు సొద్ద రొట్టెలు తినేవాళ్ళే లేరు, చేసేటోళ్ళు లేరు. అట్లా అయిపోయింది జీవితం. మసాలా వేసిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత ఈ రకంగా ఆయిల్ పైకి వచ్చేటట్టు మగ్గించుకోండి. తర్వాత కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి, మంచిగా స్మెల్ వస్తుంది. ఈ అన్నం లేక కానీ చపాతీకి, సొద్ద రొట్టెకు, సంగటికి దేనికైనా భలే ఉంటుంది ఈ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో కావండి. జై హింద్.